ఆయన కోడలుగా అవ్వడం నాకు అదృష్టం అండి. ఆయన మంచితనము అవన్నీ మమ్మల్ని, మా పిల్లల్ని ఎప్పుడూ చూస్తాయని నేను ఆశిస్తున్నాను.
తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసిన అమరగాయకుడు ఘంటసాల జయంతి రోజునే జన్మించిన కట్టా మల్లేశ్వరరావు జన్మదిన వేడుకలు నగరంలోని పౌర గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. బంధువులు, స్నేహితుల సమక్షంలో ఈ జన్మదిన కార్యక్రమం కొనసాగింది. సత్య సుమధుర స్వరాలు, ఘంటసాల సుమధుర స్వరాలు సంగీత సేవా సంస్థలకు గౌరవాధ్యక్షుడిగా కట్టా మల్లేశ్వరరావు వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా కట్టా మల్లేశ్వరరావు, ఆయన కోడలు వెన్నెల జేకే న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
సార్, ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు సార్.
Thank you అండి.
ఇది ఎలా భావించారు? ఎంతమంది రావడం?
Jk News వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా అంటే నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చారండి.
లోగో తిప్పొచ్చు, లోగో తిప్పు.
యాక్చువల్గా మా బీబీ ఖాన్ గారు అనుకున్నారు ఏదో 100 మెంబర్స్ వస్తారేమో అనుకున్నారు, కానీ హాల్ సరిపోకపోతే పక్కన ఇమీడియట్గా పక్కన నుండి హాస్పిటల్ వాళ్ళు, ఎందుకంటే పబ్లిక్ లైబ్రరీ రూమ్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా ఓ 25-30 చైర్స్ మళ్ళీ వేయించారు. అయినా సరిపోలేదు. ఈవెన్ అంతమంది వచ్చినందుకు, ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇది నాకు పూర్వజన్మ సుకృతమని అనుకుంటాను. ఎందుకంటే ఇంతమంది వ్యక్తుల దగ్గర, మంచి మనుషుల దగ్గర మరి నాకు అంత మంచి ఉన్నదన్న విషయం నాకు అర్థమైంది. మీరు వారి యొక్క భావాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. సో నేను వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి అందరికీ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన పాయింట్, మీ తల్లిదండ్రులు మీరు ఇప్పటికీ కూడా గౌరవిస్తున్నారు, లేకపోయినప్పటికీ కూడా. ఈ నేపథ్యంలో ఈరోజు సొసైటీలో చాలా మంది తల్లిదండ్రులను దూరంగా పెడుతున్నారు, లేకపోతే వారిని దూరంగా వస్తున్నారు. అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే తల్లిదండ్రులు ఏమి రుణం ఏమిచ్చినా కూడా తీర్చుకోలేమండి.
లోగో తిప్పు.
ఒక జన్మనిచ్చి మనల్ని విద్యాబుద్ధులు నేర్పించి మనకు కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్ని తీర్చి సరే వాళ్ళ అవసరాలు మార్చుకొని వాళ్ళ ఖర్చులు మానుకుని మరి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల కోసం శ్రమిస్తారు. మరి వారు బాగుండాలని చెప్పేసి 24 గంటలు వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. పట్టుకున్నప్పుడు నేను పెద్దగా చూసుకోలేకపోయానేమో, ఎందుకంటే నా పిల్లలు నాకే ముఖ్యం అనిపించింది. ఎందుకంటే నాకున్న ఆర్థిక పరిస్థితి అట్లాంటిది. కానీ నా తల్లిదండ్రులు ఇప్పటికైనా నేను స్మరించుకోవాలి అనే ఉద్దేశంతో నాకు నేను ఈరోజు ఏ కార్యక్రమం జరిగినప్పుడు కూడా అమ్మా నాన్నే మనసులో పెట్టుకుని పూజించుకుని స్మరించుకుని నేను కార్యక్రమం చేసుకుంటుంటానండి. అదే నాకు అదృష్టంగా భావిస్తుంటాను సార్.
ఓకే చాలు.
రైట్ మేడం, ఒక డాక్టర్ లాగా మీరు ఏం చెప్తారు మీ మామయ్య గారి గురించి?
నా పేరు వెన్నెల అండి. నేను ఇందాకే చెప్పిన విధంగానే ఆయన కోడలుగా అవ్వడం నాకు అదృష్టం అండి. ఆయన ఇంట్లో రావడానికి నాది అదృష్టం. ఇంకేం చెప్తారంటే ఆయన మంచితనము అవన్నీ మమ్మల్ని, మా పిల్లల్ని ఎప్పుడు చూస్తాయని నేను ఆశిస్తున్నాను. అండ్ మళ్ళీ ఇంకా ఏంటంటే ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ నెక్స్ట్ ఆయన అడుగుజాడల్లోనే నేను కానీ మా హస్బెండ్ కానివ్వండి అన్నీ అలానే చేయాలి అని అనుకుంటున్నాము.
అన్నం చెప్పు.
ఎంతవరకు ఇదవుతుందో తెలీదు. ఫ్యూచర్లో మేము కూడా ఇలానే చేద్దాము అని అన్న ఉద్దేశం అయితే ఉంది. అది.
వెన్నెల మన మల్లేశ్వరరావు గారి కోడలు. ఆమె చెప్పిన మాట పెద్దలు ఏదైతే మార్గాన్ని అనుసరిస్తారో పిల్లలు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తారు.
లోగో పైకి లేపు.
ఈ రోజున ఆయన పిల్లలు, ఆయన కుటుంబం మాత్రమే కాదు, సొసైటీ మొత్తం కూడా మల్లేశ్వరరావు గారి అడుగుజాడలు నడిచేందుకు ఖచ్చితంగా ఆయన ఆదర్శం ఇస్తారు.
కొంచెం సైడ్కి రండి లోగో పైకి లేపు.
ఏదైనప్పటికీ కూడా సమాజానికి మల్లేశ్వరరావు గారి తాలూకా అలాంటి వ్యక్తుల అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తూ, జగదీష్ కుమార్, Jk News, Visakhapatnam.
పేరు లక్ష్మీ స్వరూప అండి.
హ్మ్.
ఈనాటి ఈ కార్యక్రమానికి యాంకర్గా చేసే అవకాశాన్ని కలిగించినటువంటి కట్టా మల్లేశ్వరరావు గారికి ముందుగా 70వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే. హ్మ్.
ఆయన ఈ కార్యక్రమంలోనే కాదు, శెట్టి బలిజ వివాహ వేదిక కానీ ఏదైనా కూడా నన్ను యాంకర్గా ప్రోత్సహిస్తున్నారు. నన్నే కాదు, చాలా మందికి కూడా ఎన్నో మందికి వివాహాలు చేశారండి. ఆ సంఘం ద్వారా నా కళ్ళ ముందే నేను చూశాను. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు 60 మంది ఆ కార్యక్రమం ద్వారా మ్యారేజెస్ చేసుకున్నాను. ఎంతో ఆనందంగా వచ్చారు. ప్రతి ఇయర్ అది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
సో ఆయన అలాంటి సదుద్దేశంతో స్థాపించిన కార్యక్రమం నాకు తెలిసింది అదొకటైతే, తెలియని ఇంకా చాలా ఉన్నాయి. అలాంటి గొప్ప వ్యక్తి పరిచయం అవడం నాకు నిజంగా అదృష్టంగా భావిస్తూ thank you sir.